Siddipet జిల్లా జగదేవ్పూర్ మండలంలోని మాందాపూర్, పల్లుగడ్డ, మునిగడప గ్రామంలో జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని జగదేవ్పూర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే తుంకుంట నర్సారెడ్డి మరియు ఏఎంసీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి హాజరై ఆయా గ్రామాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మరియు గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి ప్రతిజ్ఞ చేసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ బీసీలకు 42%, ఎస్సీలకు 18% రిజర్వేషన్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అన్నారు. అలాగే యువత ఉపాధి పొందాలనే ఉద్దేశంతో నిరుద్యోగులకు రాజీవ్ యువ వికాస పథకాన్ని గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల coordinator Lakshma Reddy, Peerlapalli MPTC Mahender Reddy, MPTC Mahesh, Jagdevpur Congress గ్రామ అధ్యక్షులు కొత్త నరసింహారెడ్డి, భాస్కర్ రెడ్డి, దయాకర్ రెడ్డి, జంగని ఐలయ్య, మల్లికార్జున్ రెడ్డి, అజీజ్, పంచందుల ప్రసాద్, వెంకటస్వామి, యాదగిరిచారి, ఎల్మా వెంకటేష్, నారాయణ, ఎల్లేష్, ఐలయ్య, ఉప్పలయ్య, ఇస్తారి, కనకయ్య, నరసింహులు పాల్గొన్నారు.
కార్యక్రమం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, అందరం కలిసి ఉండాలి, అందరం సమానత్వం ఉండాలి అనే ఆలోచనతో తీసుకుంది. మనకు స్వాతంత్రం గురించి పోరాడింది గాంధీ తాత, స్వాతంత్రం తీసుకొచ్చింది కూడా గాంధీ తాత. మరి గాంధీ తాత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా కంప్లీట్ అయ్యి ఇప్పటికి 100 సంవత్సరాలు అవుతుంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమం తీసుకున్నాం. మరి గాంధీ తాత స్వాతంత్రం తెస్తే ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగంలో అందరూ సమానంగానే ఉండాలి, అందరూ సమానంగా బతకాలనే ఆలోచనతో రాజ్యాంగం రచించిండు మనం బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ అంటే జై భీమ్. ఈ రెండింటితో పాటు మన రాజ్యాంగం రచించిండు కాబట్టి ఆ విధంగా మనం అందరం కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు రిజర్వేషన్ తోని అందరం సమానంగా ఉండాలనే ఆలోచనతోనే ఆ రోజు అంబేద్కర్ గారు రిజర్వేషన్స్ పెట్టిండ్రు. మరి ఆ రిజర్వేషన్స్ ను మొన్న ఉన్న చంద్రశేఖర్ కేసీఆర్ గాని ఇప్పుడున్న మోడీ గాని తూట్లు పొడిచి మెల్లమెల్లగా రిజర్వేషన్స్ తీసేయాలని ఆలోచన చేస్తున్నారు. మనకు రిజర్వేషన్లు ఎలా అవసరం ఉంటాయి? పిల్లలు చదువుకున్నందుకు ఉంటుంది, ఉద్యోగాలలో ఉంటుంది. చదువుకునే దాంట్లో యూనివర్సిటీ, ప్రైవేట్ యూనివర్సిటీలని కేసీఆర్ తీసుకొచ్చిండు, మల్లారెడ్డి యూనివర్సిటీ, అరోరా యూనివర్సిటీ అని. అంటే అందులో రిజర్వేషన్స్ ఉండయి. ఈ విధంగా మెల్లమెల్లగా రిజర్వేషన్స్ తీసేయాలనే ఆలోచనతోని ఈ కేసీఆర్, మోడీ కూడా, ఎందుకంటే ఈ రిజర్వేషన్తోని పేద ప్రజలందరూ మంచిగా బతకాలని ఉంటుంది కాబట్టి ఆ రిజర్వేషన్ తీసేస్తే ఆ పెద్ద కులపోలే బతకొచ్చు అనే ఆలోచనతోని, ఆ దుర్బుద్ధితోని పార్లమెంట్లా మన అంబేద్కర్ గురించి అవమానించే విధంగా మాట్లాడిండు. రామ్ రామ్ అనక జై భీమ్ అని ఎందుకు అంటున్నారని అంటే మనం గమనించాలి. వీళ్ళందరూ కూడా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మెల్లగా రిజర్వేషన్ తీసేస్తే తీసేయాలనే ఆలోచనతో చేస్తారు. కాబట్టి మరి ఆ రిజర్వేషన్స్ ఉంటేనే మన దేశం బాగుపడుతుంది, అందరికీ సమాన హక్కులు ఉంటాయి అనే ఆలోచనతోనే ఆ రిజర్వేషన్స్ కాపాడుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు మనందరి పైన ఉంది. ఇప్పుడు ఎక్కడ లేని విధంగా తెలంగాణలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చారు మన అసెంబ్లీలో, ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు. మరి ఎస్సీలకైతే 18% ఉంది. ఈ విధంగా రిజర్వేషన్స్ కాపాడాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. కాంగ్రెస్ పార్టీ అందులో ముందుండి ఆ రిజర్వేషన్స్ కాపాడే బాధ్యత తీసుకుంది. అందులో భాగంగానే మిమ్మల్ని అందరినీ చైతన్యవంతులు చేసేందుకే ఈ జై బాపు జై భీమ్ జై సంవిధానాన్ని యాత్ర పెట్టుకున్నాం. మీరందరూ కూడా రేపు రాబోయే కాలంలో మనం వీళ్ళని ఎదిరియకపోతే మన పిల్లలు చదువుకోలేరు, మన పిల్లలకు ఉద్యోగాలు కూడా రావు. కాబట్టి మీరు ఆలోచించి ఆ కులమత పార్టీలను, ఎందుకంటే ఒక పార్టీ ఏమో మతం మీదనే పేర్లాడుతుంది, ఇంకో పార్టీ రిజర్వేషన్ తీసేస్తేనే ఆయన నడుస్తాను కేసీఆర్ అనుకుంటారు. అందుకోసం మీ అందరిని కోరేది ఏంటంటే ఇటువంటి యాత్ర ద్వారా మీరు అందరు చైతన్యవంతులయ్యి రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఒక్కటే రిజర్వేషన్ల గురించి పోరాడి మీ బతుకులన్నీ బాగుండాలనే ఆలోచనతో ఉంటుంది. కాబట్టి ఇటువంటి కాంగ్రెస్ పార్టీని మీరందరూ ఆదరించి అభిమానించి ఆ కాంగ్రెస్ పార్టీ ద్వారా రేపు రాబోయే ఎలక్షన్స్ లో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఆ వ్యక్తులను గెలిపిస్తే అప్పుడు రేవంత్ అన్నకి ఇంత బలం పెరుగుతుంది. దాని మించి మన రాహుల్ గాంధీ గారు కూడా బలం పెరిగి రేపు రాబోయే కాలంలో ఇంకా 2-3 ఏళ్లకు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే ఈ రిజర్వేషన్స్ కాపాడతాడు. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీ
ముఖ్యంగా బాపు అంటేనే మన గాంధీ తాత. గాంధీ తాత గారు 100 సంవత్సరాలైంది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే. ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలను పురస్కరించుకొని, అలాగే గాంధీ తాత ఉన్నప్పుడు కాంగ్రెస్ స్వతంత్రం వచ్చింది. వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని రాసిన ఘనత మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. రాసిన బాబు జై భీమ్ గారిని తనను స్మరించుకుంటూ, అలాగే అలా దాంతోపాటు స్వతంత్రం తెచ్చిండు, ఈయన రాజ్యాంగాన్ని రాసిండు. దాన్ని పరిరక్షించుకుంటూ భాగంగా సంవిధాన్ అనే ప్రోగ్రాంలో ఇలా రాహుల్ గాంధీ గారు దేశం లెవెల్లో, మన ఒక దగ్గర కాదు, తెలంగాణ ప్రాంతంలో కాదు, దేశం లెవెల్లో రాహుల్ గాంధీ గారు పిలుపు ఇచ్చిన మేరకు ప్రతి గ్రామ గ్రామాన ఇలాంటి పాదయాత్రలు, ముఖ్యంగా రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా ఇది రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటేనే రేపు నిరుద్యోగ సమస్య కానీ, ఇంకా వేరే కుల హక్కుల సమస్య కానీ, హక్కులు లేకుండా రిజర్వేషన్ల సమస్య అన్నీ తీరుతాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకు ఇది తీసుకుంటున్న కార్యక్రమాన్ని అనుకుంటే ఏమవుతుందంటే, సెంట్రల్లో మొన్న మన దగ్గర విద్యా అవకాశాలు లేకుండా మన కేసీఆర్ గారు గత 10 సంవత్సరాలుగా విద్యలో రిజర్వేషన్ లేకుండా ఏం చేసిండు, అన్ని యూనివర్సిటీలు ప్రైవేట్ యూనివర్సిటీలకు అప్పచెప్పిండు. ఉదాహరణకు మల్లారెడ్డి యూనివర్సిటీ అని, పల్లా రాజేశ్వర రెడ్డి యూనివర్సిటీ అని వాళ్ళ పేర్ల మీదనే యూనివర్సిటీలు నిర్వహించి ఈ రిజర్వేషన్లు కొల్లగొట్టిండు.
ఆయనకు మద్దతుగా మోడీ గవర్నమెంట్ చేసే పరిస్థితి ఏంటంటే ఈ రిజర్వేషన్లు ఎత్తేస్తే ఇక మొత్తం అయిపోతుంది, బీద వర్గాల వాళ్ళు పేద వర్గాల వాళ్ళు ఎలాంటి చదువులు కానీ ఉద్యోగాలు రిజర్వేషన్ లేకుండా చేద్దామనే ఉద్దేశము మోదీ ప్రభుత్వం తీసుకుంటుంది. కనుక దాన్ని వ్యతిరేకించుటకు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాన్ని వ్యతిరేకంగానే మొన్ననే జంతర్ మంతర్ అంతర ధర్నా చేసిండు. అందరికీ తెలుసు, అందరు ముఖ్యమంత్రులను సమకూర్చుకొని ధర్నా చేసిండు, అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఇంకోటి, బీసీలకు 42% వర్గీకరణ, 42% రిజర్వేషన్ అని చేసిన ఘనత మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. అందుకు గాను మనం అందరము బీసీ వాళ్ళందరూ ఆయనకు మద్దతుగా ఉండి కాంగ్రెస్ పార్టీని దీవిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ, ముఖ్యంగా మళ్ళీ ఇంకో విషయం ఏంది మర్చిపోతురు, ఇందాక ఇంతకుముందు దళిత బంద్ అని, బీసీ బంద్ అని గత 5 సంవత్సరాల కింద దళితులను 3 ఎకరాల భూమి అని అవన్నీ చెప్పి మోసగించిన పాత గవర్నమెంట్ను తీసేసిరు. కాకపోతే మన దురదృష్టం ఏంటంటే మనకు అదే ఎమ్మెల్యే ఉన్నాడు, ఆ ఎమ్మెల్యే రాకపోవడం మన దురదృష్టము. మన గురించి అసెంబ్లీలో మాట్లాడకపోవడము, మన సమస్యలను తెలుసుకున్నందుకు ఒక్కపారి కూడా గజ్వేల్ ప్రాంతానికి కానీ ఈ 11 సంవత్సరాలు అయింది మన జైదపురికి అయితే ఒక్కనాడు కూడా ఎమ్మెల్యే రూపకంగా మనకి ఎమ్మెల్యే అక్కడ ముఖ్యమంత్రి కావచ్చు, మనకైతే ఎమ్మెల్యే అయినా ఎప్పుడూ రాలేదు. అలాంటి రాని ముఖ్యమంత్రిని మనం పెట్టుకొని ఏం చేయలేకపోతున్నాం. మొన్నటికి మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు అన్నట్టు జీతం తీసుకుంటున్నావు 58 లక్షలు సారు, మాకు సర్వీస్ చేయి. ఇప్పుడు ఈడ పనిచేసే ఇలా ప్యూన్ ఉన్నాడు, ఆ స్వీపర్ ఉన్నాడు, ఆ స్వీపర్కి ఏమొస్తుంది, స్వీపర్ 2 రోజులు రాకుంటే అటెండెన్స్ తీసేస్తున్నారు, అమౌంట్ ఇస్తలేరు. అలాగే నీకు కూడా ఎందుకయ్యా, నువ్వు ఊకో దొర, అట్లే పండుకో, నువ్వు ఫామ్ హౌస్లో నిమ్మలంగా పండుకో, ఏం కాదు, పాలిస్తూ లెవెల్ లేకుంటే నీ బిడ్డను తోలుతావా, నీ కొడుకుని తోలుతావా, అప్పచెప్పి తోలు దగ్గర తిప్పేందుకు వేరే వాళ్ళు వద్దయ్యా. ఇంకోటి అది దాని గురించే మొన్న పాదయాత్ర కూడా చేయడం జరిగింది నర్సన్న గారి ఆధ్వర్యంలో. అందరూ ప్రజలు, మన గజ్వేల్ ప్రజలందరూ కోరుకునే సమస్య, మనసులో ఉన్న సమస్యను గవర్నర్ దగ్గరికి వచ్చి అందరు తెలియజేసిర్రు. ఇంకొకటి ముఖ్య ఉద్దేశం, మన గవర్నమెంట్ రేవంత్ అన్న గారు యువకులకు, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల యువకులకు అందరికీ రాజీవ్ యువ వికాసం అనే పేరుతో దరఖాస్తులు చేసుకోమని పిలుపునియడం జరిగింది. అది 5 తారీఖు లాస్ట్ డేట్ అన్నారు, 14 తారీఖు వరకు ఎక్స్టెన్షన్ చేసిర్రు. అదే ఇవి అందరూ అర్హులందరూ అప్లై చేసుకొని అందరికీ వచ్చే విధంగా మేము అందరం దగ్గరుండి కృషి చేస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకుంటారని ఆశిస్తూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్.